INQUILABTV prime time news కి స్వాగతం. సిఎం జగన్ ఈ రాష్ట్రంలో యువతకు ఏం చేశారని బీజేపీ బీజేపీ విజయనగరం జిల్లా యువమోర్చా అధ్యక్షుడు నవీన్ ప్రశ్నించారు. విజయనగరం ఎస్వీఎన్లో ఉన్న పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో యువత తీవ్రంగా నష్టపోయిందని, నిరుత్సాహంతో ఉందని అన్నారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి యువత చెవిలో జగన్ ప్రభుత్వం పువ్వులు పెట్టిందని విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ యువమోర్చా ఆందోళనలు చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. ఈ క్రమంలో విజయవాడలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టనున్నట్లు నవీన్ చెప్పారు.
ఎందుకు స్టేషన్ రాలేదు? రైల్వే స్టేషన్ ప్రోగ్రామ్కి రైల్వే స్టేషన్ ప్రోగ్రాం ఎందుకు రాలేదు?
రైల్వే స్టేషన్ ప్రోగ్రామ్ ఎందుకు రాలేదు? వచ్చామా? దాలేజ్ దాలేజ్ రైల్వే స్టేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళలేదా?
ఎవరు రాలేదు?
వచ్చి దాలేజ్ వచ్చి దాలేజ్
అమృత్సర్ ఎక్స్ప్రెస్ ఎమ్మెల్యే నాకు ఎక్కడ
వచ్చాడండి దాలేజ్.
అడుగు వస్తా పని.
జీవితాలతో ఆడుకున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఈ రాష్ట్ర యువతతో కూడా ఆడుకుందామని నిర్ణయించుకుంది. దానికి నిదర్శనం ఏంటంటే ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించవలసిందిగా యువత అందరూ కోరుతుంటే ఇప్పుడేమో ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంతో ఉద్యోగాలు తీయకుండా యువతని తప్పుదోవ పట్టించి తప్పుదోవ మార్గంలో నడిపించి ఉద్యోగాలు ప్ర ప్రసక్తి లేకుండా తప్పించుకుందామని ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా యువతకు ఉద్యోగాల తర్వాత విషయం అయితే ఎంతోమంది యువత గంజాయికి అలవాటు చేసి మద్యపా మద్యపానీయులకి నిలువెత్తు రూపంగా ఆంధ్రప్రదేశ్లో, దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్థానంలో ఉంది డ్రగ్స్ విషయంలో. అయితే గంజాయి కూడా మన రాష్ట్రం నుంచే దేశవ్యాప్తంగా ఎగుమతి అవుతుందని ఈ మధ్యన గణాంకాలు చెప్తున్నాయి. ఇవన్నీ చూసుకుంటే ఈ మధ్యన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ బ్యూరో విడుదల చేసిన నివేదికల ప్రకారం రోజుకి ఒకరు చొప్పున ఎంతోమంది అన్ఎంప్లాయ్మెంట్ యువత సుమారు పదమూడు వందల నలభై ఐదు మంది రోజుకొకరు చొప్పున ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పదమూడు వేల నలభై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారని ఎన్సీఆర్బి నివేదిక మనకు తెలుపుతుంది. దీనికి కారణం ఏంటంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఒకవైపు దేశంలో నరేంద్ర మోడీ గారు ఎన్నో ఉద్యోగాలతో పాటు ఉపాధి కల్పించడానికి ఎన్నో స్కీములు, startup India, make in India, P M E G P, Mudra loans అని చెప్పి రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ దేశంలో ఉన్న యువతకు కానీ మార్గనిర్దేశంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం మద్యపానీయాలకి నిదర్శనంగా నిల్చున్నారు.
అదేవిధంగా రేపు జనవరి ఒకటిని క్యా క్యాలెండర్ రిలీజ్ చేయకపోతే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరినీ కలుపుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఇల్లుని ముట్టడించడానికి నిర్ణయించుకోవడం జరిగింది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.